నమస్కారం, SRP news twenty ఫోర్లో స్వాగతం. వరంగల్ మట్టెవాడ నివాసి ముదిగొండ నైతిక్ సన్ ఆఫ్ సతీష్ ఎనిమిది సంవత్సరాల విభాగంలో నవంబర్ పదివ తేదీన GOAలో నిర్వహించిన ఇరవై నాలుగవ ప్రపంచ కప్ కరాటే ఛాంపియన్షిప్ షోటోకాన్లో పాల్గొన్నాడు. ఈ పోటీలో దాదాపు ముప్పై ఐదు దేశాల సభ్యులు కటా మరియు కుమితే విభాగంలో పాల్గొనేందుకు వచ్చారు. ఈ పోటీలో Telangana వరంగల్ వాసి నైతిక్ కటా మరియు కుమిటే విభాగంలో బంగారు మరియు రజత పతకాలను గెలుచుకున్నాడు. కొంతమంది వ్యక్తులు తమను ప్రధానంగా అతని కోచ్ మిస్టర్ గడదాసు మణికంఠ బాల్యం వయసులో అతనిని విజయానికి అభినందనలు తెలిపారు. చూస్తుండండి SRP news twenty four. ఇలాంటి మరిన్ని సమాచారం కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.